హైదరాబాద్ ఉప్పల్ రింగ్ రోడ్లోని సర్దార్ సర్వాయి పాపన్న ట్రస్ట్ జాతీయ ప్రధాన కార్యాలయంలో అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్ర, జిల్లా నూతన కమిటీలు ప్రకటించిన power of YouTube news channels association అంతర్జాతీయ అధ్యక్షులు టైగర్పురం సంతోష్ కుమార్, అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి గూడెం మధు గౌడ్, అంతర్జాతీయ గౌరవ సలహాదారు హైదరాబాద్ కు చెందిన సినీ హీరో నిర్మాత సర్దార్ సర్వాయి పాపన్న ట్రస్ట్ చైర్మన్ నవ సంఘర్షణ సమితి జాతీయ అధ్యక్షులు పంజాల జైహింద్ గౌడ్, అంతర్జాతీయ గౌరవ సలహాదారుగా ఢిల్లీకి చెందిన world human rights chairman Name Singh Premi, అంతర్జాతీయ గౌరవ సలహాదారులుగా లండన్ కు చెందిన film production world finance company vice president Prakash Sharma, జాతీయ ఉపాధ్యక్షులుగా సత్యరాజు మల్లికార్జునరావు, జాతీయ కార్యదర్శిగా జూకంటి లక్ష్మి, రాష్ట్ర ఉపాధ్యక్షులుగా రెంటాల కరుణకుమార్, చందాలూరి రామ్ కుమార్, రాష్ట్ర కార్యదర్శిగా లక్కిరెడ్డి నరసింహారెడ్డి, రాష్ట్ర ప్రచార కార్యదర్శులుగా మహమ్మద్ గఫూర్, ముత్యాల బాలకృష్ణ, నల్గొండ జిల్లా అధ్యక్షులుగా చిరుమర్తి సైదులు, భూపాలపల్లి జిల్లా అధ్యక్షులుగా చొల్లేటి బ్రహ్మచారి, తుంగతుర్తి నియోజకవర్గ అధ్యక్షులుగా షేక్ జానీ అధికారికంగా నియమించడం జరిగిందని టైగర్పురం సంతోష్ కుమార్ మీడియాకు తెలిపారు.
అనే యొక్క కార్యక్రమాన్ని ముందుకు పోవాలని చెప్పేసి ఉప్పల్ సర్దార్ పాపన్న భవన్లో ఈరోజు మీటింగ్ కావడం జరిగింది. దీనికి మరి పురం సంతోష్ గారు నేషనల్ నుంచి ఇంటర్నేషనల్ దాకా పోవడానికి మేము మా సాయశక్తిలో కూడా మేము సపోర్ట్ చేసినాము. అందుకు మమ్మల్ని చీఫ్ అడ్వైజర్గా ఉండమని చెప్పి కోరడం జరిగింది. కాబట్టి నేను సర్దార్ పాపన్న సినిమా హీరో జయంత్ గౌడ్గా మీకు సపోర్ట్గా ఉంటాము, సలహాదారుగా ఉంటాం. అలాగే మరి international human rights chairman Name Singh Premi గారితో కూడా మాట్లాడినాం. ఆయన ఢిల్లీలో ఉంటాడు. ఆయన కూడా ఈ యూట్యూబ్ ఛానల్స్ కూడా మీ అందరికి సపోర్ట్ ఉంటాడు. మరొక స్నేహితుడు లండన్లో ఉంటాడు. ఆయన సినిమా ఇండస్ట్రీ, ఆయన కూడా 50 దేశాలలో ఫిలిం ఫెస్టివల్ చేసి 50 దేశాల ప్రధానమంత్రులు కూడా సమస్యల మీద పనిచేస్తారు. కాబట్టి మేము ఈ ముగ్గురం మీ యొక్క యూట్యూబ్ ఛానల్కు నేషనల్ లెవెల్, ఇంటర్నేషనల్ సపోర్ట్ ఇస్తాం. కాబట్టి ఇవాళ రాష్ట్ర సమస్యలు ఉన్నాయి, దేశ సమస్యలు ఉన్నాయి, ఇంటర్నేషనల్ సమస్యలు ఉన్నాయి. దేనికైనా జంకు కొంకు లేకుండా ప్రజలను మనం కాపాడడం కోసం మీరు ధైర్య సాహసాలతో మీరు ముందుకు పోండి, మా సహాయ సహకారాలు ఉంటాయి. ఇవాళ భారతదేశంలో ఒక పెద్ద ఇష్యూ జరుగుతుంది. ఏంది? 60,000 మంది మిలిటరీ పోయి ఛత్తీస్గఢ్లో ఎన్కౌంటర్ చేస్తూ ఉన్నారు. దాని మీద నేను స్పందించాలి, ఆపాలని చెప్పాలి. పిల్లలు, యువకులు మిలిటరీ తుపాకీ పట్టుకునే అవసరం లేదు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 74 ఏళ్ళు. ఇప్పుడు అవసరమా? తుపాకులు పట్టుకొని పోవడం అవసరమా? ఎన్కౌంటర్ చేయడం అవసరమా? కొన్ని వేల కోట్లు ఖర్చు పెడుతున్నారు రోజు ప్రభుత్వం, వేల కోట్లు ఖర్చు పెడుతున్నారు. దాని మీద కూడా యూట్యూబ్ ఛానల్ స్పందించాలి. అదేవిధంగా స్విస్ బ్యాంకులల్లో 70 లక్షల కోట్లు దాచిపెట్టిన నరేంద్ర మోడీ 6 ఏళ్ల కింద చెప్పిండు. ఇప్పటివరకు తేలేదు. అమెరికాకు మనం అప్పిస్తాం అప్పుడు. దాని మీద మీరు స్పందించాలి. ప్రభుత్వ సమస్యలు, రాష్ట్ర సమస్యల మీద స్పందించాలి. బోగస్ వాగ్దానాలు ఇస్తారు ప్రభుత్వం, ఎన్నికలప్పుడు నిలదీయాలి.
చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. శాంతాడంట హామీలు ఇస్తారు, చేసేది మాత్రం ఒకటే. అందుకే మీరు వాచ్ డాగులు. మీరు ఎవరు? వాచ్ డాగ్. కుక్క ఇంటి ముంగడు కూడా అరుస్తే ఏం చేస్తుంది? బౌ బౌ అని అరుస్తుంది. అందుకే ఎక్కడ సమాజంలో అన్యాయం జరిగిందా, గ్రామీణ ప్రాంతాల్లో పోలీస్ స్టేషన్లో సమస్యలు ఉంటాయి. అధికారంలో రాజకీయ నాయకులు పెత్తనం చెలాయిస్తారు. అధికారం లేని వాళ్ళు ఒకరి మీద ఒకరు అభాండాలు వేసుకుంటారు. ప్రజల సమస్యలు ఉంటాయి. ఇలా ప్రజలకు పంటలు ఉన్నాయి. పంట ఒక గమ్మత్ చెప్తా మీకు, వరి పంట కానీ ధాన్యాలు కానీ 6 నెలలు కష్టపడి పంట పండించుకుంటారు. అమ్ముకోవడానికి ఓపిక లేవు ప్రజలకు, వ్యవసాయదారుడికి. అక్కడ వానికి అమ్మాలి వీనికి అమ్మాలి కాదు, ప్రజలను ఒకటే చెప్తున్నా. ఇలా ఈ నుంచి వరంగల్ ఒక నేషనల్ హైవే ఉంది. నువ్వు 6 నెలలు కష్టపడి నువ్వు ఒక బియ్యం తీసుకొచ్చి ఆ రోడ్డు మీద కూర్చుంటే సంచులు కుట్టుకొస్తే పొద్దు మీకు వరంగల్ కొన్ని వేల లోడ్లు అమ్ముకొని పోవచ్చు. గవర్నమెంట్కి ఇచ్చేది ఏంది, వాడు కొనేది ఏంది, వీడు కొనేది ఏంది, తూకం అని అదని ఇదని 1.25 లక్ష మోసాలు జరుగుతున్నాయి రైతులకు. వాళ్ళు పండించిన పంట గిట్టుబాటు రాదంటే ఎవరు ఇస్తారండి? 10 ఎకరాల భూమి పెట్టుకొని ఆ పంటను కూడా ఒక 4 రోజులు కాపాడుకోలేకపోతున్నావు. నువ్వు పండించిన పంటను కాపాడుకోక ఆడ మొత్తం జంగాల పంట పండించి ఆడ పోతే వర్షాలు వస్తే కొట్టుకపోతున్నాయి. గవర్నమెంట్ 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 ఏం చేస్తుందా? మన పంట మనం కాపాడుకోవాలా లేదా? మన వడ్లు, మన బియ్యము, మన పంటలన్నీ దీనికి ఉప్పల్ రోడబడవో. ఇవాళ మన రాష్ట్రంలో ఎక్కడ పండ్లు, కూరగాయలు, సంత్రాలు, సేపులు ఎన్ని పండించినా రోడ్ల మీద తెచ్చుకొని అమ్ముకుంటురా లేదా? ఏమంటావు? రోడ్ల మీద అమ్ముకుంటురా లేదా? నేను చాలా మందిని అబ్జర్వ్ చేసిన. కొంతమంది డీసీఎం నిండా మామిడి పండ్లు తెచ్చి అమ్ముకుంటారు, కొంతమంది డీసీఎం నిండా బియ్యం తెచ్చి అమ్ముకొని పోతారు. మన పంట మనం పండించుకొని ఆ రైసును బియ్యం తీసుకొచ్చి ఇక్కడ కూర్చుంటే పొద్దు రకాల 50,000 1,00,000 రూపాయలు అమ్ముకొని పోవచ్చు. వాడు కూడా ప్రభుత్వము, వాని ముట్టి వాడు కడుక్కోలేడు. వాడు ఏం చేస్తాడు, ఎక్కడ చేస్తాడు? మన పంట 6 నెలలు అహోరాత్రులు కష్టపడి పండిస్తారు. అబ్జర్వ్ చేస్తున్నా నేను. పంట మనం ఆడ పెట్టుకోపో. ఇలా ప్రతి ఒక్కరు కారు కొన్ని వేల కార్లు పోతున్నాయి. ఆడ కారు ఆపుతాడు, 2 బస్తాల బియ్యం కొనుక్కోపోతాడు. ఆడ కారు ఆపుతాడు, పండు కొనుక్కొని పోతాడు. మన పంటలన్నీ నేషనల్ హైవేల మీద, స్టేట్ హైవేల మీద, మండల రోడ్ల మీద అమ్ముకోవచ్చయ్యా. ప్రభుత్వం ఏంది మధ్యలో వాడొక దళారి. ఇక్కడ చాలా సమస్యల మీద స్పందించరు మీరు. చాలా సమస్యలు ఉన్నాయి ఇక్కడ. ప్రభుత్వం ఇచ్చేటి దేవుని ప్రసాదాలే. దేవుని ప్రసాదం అంటే తిరుపతి పోతావు, ఈ నుంచి 10,000 ఖర్చు పెట్టుకొని ఇచ్చేది కింద ప్రసాదమే. ప్రభుత్వం ఇచ్చింది ఎవరికి కూడా అది యూజ్ కాదు. అది ఎవరికి ఇస్తారు వాళ్ళు? ఇలా 1,50,000 కోట్లు దేనికి? మూసికి అంటాడు. ఆడు 20,000 ఖర్చు పెడతాడు, లక్ష కోట్లు తెగిపోతాడు.
వాళ్ళకు లాభం వచ్చే పని చేస్తారు ప్రభుత్వము. వాళ్ళు ఎలక్షన్లో ఓటుకు 3000 ఇస్తారు, వాళ్ళు 100 కోట్లు పెడతారు, 5 ఏళ్ళ 500 కోట్లు సంపాదిస్తారు. ఏమయ్యా ఇక్కడ కుక్కలు రాత్రి 11 గంటలకు నేను చూసా, మా ఇంటి ముందు 10 కుక్కలు ఉన్నాయి. పాపం ఒక అమ్మాయి వస్తుంది, ఆమె దాకా పెద్ద మనిషి 50 ఏళ్ళు ఉంటుంది. కుక్కలు 10 కుక్కలు ఎగబడ్డాయా. మరి హైకోర్టు ఏమన్నా తెలుసా, ఏమయ్యా మీరు ఫండు ఇష్టం వచ్చిన లాభాలకు వచ్చే దానికి ఫండ్ పెడతారు వేల కోట్లు. మీరు చూస్తూనే కుక్కల చరిత్ర చూసిరా, ఒక అమ్మాయి రోడ్డు మీద పోవాలంటే చీల్చి చెండాడుతున్నాయి. మరి దానికి బడ్జెట్ ఎందుకు పెట్టరు? పైసలు రావాలి. అన్నీ చేసిన ఊరలే. డబ్బు ఇన్కమ్ ఎక్కడ వస్తుందో ప్రభుత్వం, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు దోసుకునే దగ్గర వాళ్ళు డబ్బు పెడతారు తప్ప.